బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలోని రెండవ వార్డులో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పర్యటించారు. చైర్పర్సన్ మోర్లా సుప్రజ మురళి, స్థానిక కౌన్సిలర్ జోగుంట కళ్యాణ్తో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సమస్యలు పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. అనంతరం మెప్మా ఆర్పీలకు ట్యాబులు పంపిణీ చేశారు. ఆర్పీలు ట్యాబ్లను సద్వినియోగం చేసుకుని ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరువ చేయాలని సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో సుమారు మూడు కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. మలిదేవి కాలువ పూడిక తీత వేతతో పాటు రెవిట్మెంట్ వాల్ కూడా పూర్తి చేస్తామన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామన్నారు. గ్రామస్థాయి నాయక నాయకుల దగ్గర నుంచి మండల స్థాయి నాయకుల వరకు కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి పనులను ప్రజలకు వివరించాలన్నారు. ప్రతి సమస్యను పరిష్కరించే విధంగా తాము అండగా ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో టౌన్ అధ్యక్షుడు గుత్తా శ్రీనివాసులు, వైస్ చైర్మన్ శివకుమార్ రెడ్డి, పలువురు కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
కూడా ఒక డేట్ కూడా ఫిక్స్ చేశారు. కాబట్టి మనం అందరము కలిసి ఈ సంవత్సరం రోజుల్లో మనం ఏం చేశామో ప్రజలకి తెలియజేయగలిగితే రాబోయే రోజుల్లో మనం ఏం చేస్తామో, ఇప్పుడు జూలై పదిహేను నుంచే, I mean August పదిహేను నుంచి ఉచిత బస్సు, అలాగే రైతు భరోసా, అన్నదాత సుఖీభవ, ఇవి రెండు కూడా ఇవ్వబోతున్నాము. అలాగే ప్రతి ఒక్క పథకం కూడా మనం ఏమైతే సూపర్ సిక్స్ పథకాలు చెప్పామో అన్నీ కూడా త్వర త్వరగానే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాటిల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి మనము ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మేబీ ఒక రెండు మూడు రోజుల్లో నాయకులందరూ కూడా ఇంటింటికి తిరిగి ఇవన్నీ కూడా చెప్పాల్సి ఉంటుంది. అందుకు అందరూ సిద్ధంగా ఉండండి. బుచ్చిరెడ్డిపాళెంలో ఎన్నికైన వార్డు అధ్యక్షులకి, కార్యదర్శులకి, ప్రధాన కార్యదర్శులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.